అందరికీ నమస్కారం ఎ వెరీ గుడ్ మార్నింగ్ మీకు అందరికీ గుర్తుంటుంది మార్చిలో ఈ సంవత్సరంలో మార్చ్ పదిహేడో తేదీ నేను ప్రెస్ మీట్ పెట్టా ఇదే స్పాట్లో ఆ ప్రెస్ మీట్లో నేను క్లియర్గా క్లియర్గా కాకినాడ సీ పోర్ట్ గురించి కాకినాడ సెజ్జు గురించి ఆ రోజు వచ్చిన వార్త ఆ రోజు ఆ ప్రెస్ మీట్ వార్త పేపర్లో వచ్చిన వార్త క్లియర్ గా ఆ రోజే తెలుగుదేశం పార్టీ చెప్పింది ఏమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి దొంగతనం చేశాడు జేబు దొంగ అని క్లియర్ గా మేము చెప్పాం పారిశ్రామిక వేతలు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా సరే డబ్బు సంపాదించే కంపెనీలన్నీ జగన్మోహన్ రెడ్డికి వాటా కావాలని ఆ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళాలని ఆ రోజే మేము చెప్పాం కానీ మా మాట ఎవ్వరూ నమ్మలే కానీ ఈరోజు ఛార్జ్ షీట్ ఫైల్ అయింది ఈరోజు ఏకంగా సిఐడి చార్జ్ షీట్ పెట్టింది ఎవరి మీద పెట్టింది ఎందుకు పెట్టింది కాకినాడ సెజ్ ఏంది కాకినాడ డీప్సీ పోర్ట్ ఏంది అనే రెండు విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుంటాం ఫస్ట్ లెట్ మీ స్టార్ట్ విత్ కాకినాడ డీప్సీ పోర్ట్ కాకినాడ సెస్ కాకినాడ సెస్ ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు ఎంత ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు కాకినాడ సెజ్ విస్తరణ పెద్ద ఏరియా వన్ ఆఫ్ ది నాకు తెలిసి శ్రీ సిటీ తర్వాత కాకినాడ సెజ్జే చాలా పెద్దది ఆంధ్ర రాష్ట్రంలో ఈ సెజ్జు మీద జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడ్డాయి ఎందుకంటే ధనవంతుడు ఎంత ధనం ఉందని ఆ రోజుల్లో ఆవులు ఎంత ఉన్నాయంటే పెద్ద రెడ్డో లేకపోతే పెద్ద మనిషో ధనవంతుడో అని చెప్పేవాళ్ళు ఇప్పుడు భూములు ఎంతుంటే అంత ధనవంతుడు అనే విషయం మీరందరూ గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఫిబ్రవరి ఇరవై ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాకినాడ సెజ్కి రెండు వేల పన్నెండులో కాకినాడ సెజ్కి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు ఇచ్చింది దిగారు జనాలు పందులు చిన్న పంది పెద్ద పందికి చిన్న పంది పుట్టద్ది పెద్ద పందులు ముస్లిం పందులు అయిపోయినాయి అని చిన్న పందులన్నీ రూట్లోకి వచ్చినాయి ఏ ఈ చిన్న పందులు రెడ్డి వై విక్రాంత్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి కొడుకు శరత్ చంద్రారెడ్డి ఎవరి శరత్ చంద్రారెడ్డి మన పొట్టోడు వియంకుడు అన్న ఏ పొట్టోడు పొట్టి సారాయి రెడ్డి వియ్యం అల్లుడు అన్న ఇదే శరత్ రెడ్డి తిహారు జైల్లో ఆరు నెలలు ఉండేసి వచ్చాడు లిక్కర్ స్కామ్ లో ఇంకెవరు ది గ్రేట్ సాయి రెడ్డి ఎంపీ పొట్టి సారాయి రెడ్డి కూడా ఈరోజు ఈ ఎఫ్ఐఆర్ లో పెట్టారు ఎందుకు పెట్టారు ఎందుకంటే అరవిందో అనే కంపెనీ ఏ కంపెనీ ఇది ఇంట్లో వాటా కొనిందో ఆ అరవిందో వియంకుడు విజయసాయి రెడ్డి సారాయి రెడ్డి కాబట్టి అని మీకు అందరికీ మనం కత్తులు పెట్టారు గన్నులు పెట్టారు బెదిరిచ్చారు మీటింగ్లు పెట్టారు ఇంటికి రమ్మన్నారు ఆ రావు గారిని కేవీ కేవీఆర్ గ్రూప్ అంటాం వాళ్ళని ఆ కేవీఆర్ రావుని ఇంటికి రమ్మన్నారు ఆ విషయం ఏ విధంగా వీళ్ళు ఆ షేర్స్ దొబ్బేశారో అది నేను కాకినాడ సీ పోర్ట్ దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడతా ప్రస్తుతానికి కాకినాడ సెజ్ గురించి మాట్లాడతాం ఓకే కాకినాడ సెజ్ ఎనిమిది వందల మూడు వందల ఇరవై ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా వాటా కేవీ రావు వాటా దాంట్లో నలభై ఎనిమిది పర్సెంట్ పాయింట్ సెవెన్ ఫోర్ పర్సెంట్లో ఆయనకి ఆల్మోస్ట్ రెండు వేల పదకొండు ఎకరాలు నాలుగు వేల పదకొండు ఎకరాలు కేవీ రావు గారి కేవీఆర్ కేవీఆర్ గ్రూప్కి ఉంది ఈ నాలుగు వేల ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా గెస్ చేయండి పన్నెండు కోట్ల రూపాయలు నాలుగు వేల పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి బెదిరించి తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులు నాలుగు వేల ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి అంటే కాకినాడలో కాకినాడ పోర్టు పక్కన ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలకి ఒక ఎకరా కొన్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా పొట్టిసారాయి రెడ్డి అడుగుతున్నా భారతదేశంలో ఎక్కడైనా సరే ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా దొరకద్దా ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం ఏమి కేవీరావుకి అంత ప్రేమ మీద అంటే పొట్టిసారాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి లావు పొడిగనే పొడుగైతే కాదు లావైతే కాదు మరి ఏమి చూసి నీకు ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా పొట్టి సారాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి నిద్ర అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నీకు బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా కోటి రూపాయలకి ఇచ్చేస్తానాక ఇచ్చేస్తావా నడుతున్నా నీ బెంగళూరులో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలకి నాకు ఇస్తావా లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాదులో ఒకటిన్నర ఇల్లు ఒక ఒకటిన్నర ఎకరా ఇళ్ళుంది యాభై ఐదు వేలకు నాకు ఇచ్చేస్తావా అరవై వేలు వేసుకో మీరు బెదిరించకపోతే మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా నాలుగు వేల ఎకరాలు పన్నెండు కోట్లకు ఇస్తాడా అని మేము అడుగుతున్నాం సరే ఆ పన్నెండు కోట్లు పక్కన పెడదాం కొంచెంసేపు సేపు ఈ పేమెంట్ ఎట్ట చేశారు తెలుసా మీరు బిత్తరపోతారు చెక్ పేమెంట్ చేశారు ఏది పదం ముప్పై ఒకటి మూడు పన్నెండు పది ఇరవై రెండు వేల ఇరవైలో అగ్రిమెంట్ చేసుకొని ముప్పై ఒకటి మూడు టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఆరు నెలల తర్వాత చెక్ పేమెంట్ ఇస్తారా పన్నెండు కోట్లకి ఏందయ్యా ఈ ఆశ్చర్యమో నడుతున్నాం అసలు ఏమి జరుగుతుంది పన్నెండు కోట్లు నాలుగు వేల ఎకరాలు తీసుకోవడం ఏంది పన్నెండు కోట్లు డబ్బులు చెక్ పేమెంట్ ఇవ్వడం ఆ చెక్ జూన్ లో వేసుకోమని చెప్పి మార్చి డేట్ వేసి జూన్ లో పేమెంట్ చేయడం ఆరు నెలలు అంటే మీరు అగ్రిమెంట్ చేసుకొని నాలుగు వేల పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి అగ్రిమెంట్ చేసుకొని మీరు ఆరు నెలల తర్వాత చెక్ క్లియర్ చేసి ఇస్తారా పన్నెండు వేల పన్నెండు కోట్లకి ఈ రోజు మేము అడుగుతున్నాం ఇది దోపిడీ కాదా అని మేము అడుగుతున్నాం చెప్పండి ఈరోజు సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు కదా మీ ఆస్తులు ఇస్తారా మాక ఆరు నెలలు చెక్ ఇస్తే మీ ఆస్తి మాకు రాసిచ్చేస్తారా ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం అంటే ఏదైనా కంపెనీ డబ్బులు సంపాదిస్తుందంటే ఆ కంపెనీని కైవలసం చేసుకోవాలి ఆ కంపెనీ కైవలసం చేసుకోవాలంటే బెదిరించాలి ఇంటికి పిలిపించాలి వాడు చెప్పినట్టు వాడు చెప్పినట్టు వినండి విక్రాంత్ రెడ్డి చేయం చెప్తే నేను చెప్పినట్టే అని జగన్మోహన్ రెడ్డి విక్రాంత్ రెడ్డి ముందర కేవీరావుకి చెప్పింది వాస్తవం కాదా అని మేము అడుగుతున్నాం ఇంకొక విషయం రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి ఈజ్ ఎ కన్సల్టెంట్ ఈ రోహిత్ చతుర్వేది అనే కన్సల్టెంట్ ఐఐఎంలో చదివాడు ఆయన ప్రొఫైల్ రోహిత్ చతుర్వేది ప్రొఫైలు ఆల్మోస్ట్ ఇరవై ఐదు పేజీలు ఉంది ఇది కూడా నేను ప్రెస్కి పంపిస్తాను ఈ రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి ఒక కన్సల్టెంట్ ఐఏఎం బెంగళూరులో చదువుకున్నాడు క్రిస్టల్లో పనిచేశాడు కేపిఎంజీలో కన్సల్టెంట్గా పనిచేశాడు ఎస్ఆర్ పోర్ట్స్లో పనిచేశాడు ఈజిప్ట్ తమిళనాడు కండ్లా పోర్ట్ టాన్జేనియా ఐఆర్సిటిసి వీళ్ళ వరల్డ్ బ్యాంక్ నమీబియా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ విశాఖపట్నం పోర్ట్ ఈయన కాకినాడ సెస్ గురించి ఒక రిపోర్ట్ ఇచ్చాడు ఇంత రినౌండ్ ప్లేయర్ కన్సల్టెంట్